నీ జీవితంలో జరిగించునుగాక. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు, జీవాధిపతి నీకు స్తోత్రాలు. ఎలియాజరు వలె ఒక ప్రార్థన పరుడుగా నేను మారాలి, నా కొరకు సేవకుడు ప్రార్థన చేయని కుడి చేయి పైకెత్తిన ప్రతి బిడ్డను నీ ఆత్మ చేత అభిషేకించండి ప్రభువా. అయా, మీ దక్షిణ హస్తముతో వారు కుడి హస్తాన్ని పట్టుకొని ఒక ప్రార్థనా పరురాలుగా, ఒక విజ్ఞాపనకర్తగా, ఒక ఆత్మీయురాలుగా, ఆత్మీయుడిగా వారి మనస్సులను యేసు క్రీస్తు నామములో మార్చబడునుగాక ఆజ్ఞాపిస్తున్నా. యేసు క్రీస్తు నామములో కుడి హస్తము పైకెత్తిన ప్రతి బిడ్డ పైన కృప కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నా. ఈ రాత్రి ప్రార్థన ఏర్పడిన కుటుంబాన్ని దీవించండి, బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైనా ప్రభువా నీ ఆజ్ఞలు అనుసరించే మనసుంటే క్షేమము నది వలె, నది వలె, నది వలె, నది వలె ప్రవహిస్తుందన్నారు ప్రభువా. క్షేమం లేని వారికి క్షేమం, నెమ్మది లేని వారికి నెమ్మది, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం. ప్రభువా నీ స్తోత్రాలు తండ్రి. నైనా అయా ప్రభు, సమృద్ధి లేని వారికి సమృద్ధిని కలుగు చేసి, ఎవరైతే నీ ఆజ్ఞలు అనుసరిస్తారో దేవ, ఎవరైతే నీ మాటకు లోబడతారో వారికి సమృద్ధిని ఇస్తానన్నావు కనుక అట్టి సమృద్ధిని ప్రతి ఒక్కరికి దయచేసి, అనగా నీ ఆజ్ఞలు అనుసరించే మనసు ఇచ్చి, నీ ఆజ్ఞలను పాటించే ఉద్దేశాలు, ఆలోచనలు ఇచ్చి, నీవిచ్చే సమృద్ధిని పొందుకుని నీకు సాక్షిగా ఉండే భాగ్యం దయచేయమని ఈ రాత్రికాల దేవుడు నాకు మాకు అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం.